ఈ రోజు మా చెట్టు కాసిన మామిడికాయతో చేపల పులుసు చేస్తున్నాను. ఇప్పుడు చెప్పే విషయం మీరు వింటున్నప్పుడు చాలా ఇంట్రెస్ట్ గా ఉండొచ్చు, కానీ ఫేస్ చేసిన వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. ఒక అబ్బాయి ఒక అమ్మాయిని లవ్ చేస్తే ప్రాబ్లం ఉండదు. అలా కాకుండా ఒకరికి తెలియకుండా ఇంకొకరిని ప్రేమించి ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడిపితే ఆ ఇద్దరు అమ్మాయిల్లో ఎవరిని పెళ్లి చేసుకోవాలి? ఇలాంటి విషయాల్లో మీరైతే బాగా సలహా ఇస్తారని మీ ముందుంచాను. ఇక్కడ జరిగింది ఏంటంటే, దొరికితేనే కదా దొంగ, లేకపోతే దొర అనుకున్నాడేమో, ఒకరికి తెలియకుండా మరొకరిని ప్రేమించాడు. కానీ నిజం నిప్పు లాంటిది, ఎప్పటికైనా బయటపడుతుంది. ఆ ఇద్దరు అమ్మాయిలు వాడి చేతిలో మోసపోయామని తెలుసుకున్నారు. ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఒకటి వాడు మోసం చేసినందుకు వాడిని చెప్పుతో కొట్టాలి, రెండోది మోసపోయామని తెలుసుకుని వాడికి దూరంగా అయినా ఉండాలి. అలా కాకుండా ఇద్దరూ సూసైడ్ చేసుకున్నారు. అందులో ఒక అమ్మాయి చనిపోగా ఇంకో అమ్మాయికి ప్రాణాపాయం తప్పింది. అయినా ఈ రోజుల్లో ఒకళ్ళతో వేగడమే కష్టం, అలాంటిది ఇద్దరెందుకు? వీళ్ళ లవ్ స్టోరీ గురించి మీరేమంటారు మరి కమెంట్ చేసేయండి.